హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇన్స్టెంట్ రెసిపీ అండి, InstantDosa. సో మార్నింగ్ టిఫిన్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ ఇది చేసుకోవచ్చు. అండ్ మార్నింగ్ టిఫిన్స్లోకి అయితే అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఈ రెసిపీ చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇన్స్టెంట్ రెసిపీ మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలాంటి InstantRecipes నా ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి. సో మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్ వీడియో మొత్తం చూడండి. అండ్ ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, సో అవన్నీ కూడా చూడని వాళ్ళైతే చూసేయండి. అండ్ InstantRecipes నేను ఇలాంటివి ఇంకా చాలా చూపిస్తానండి. సో నా ఛానల్ని దీనికోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు రెసిపీలోకి వచ్చేద్దామండి. ఫస్ట్ నేను ఒక వన్ కప్ సేమియా ఒక బాండీలో వేస్తున్నాను. అండ్ వన్ కప్ సేమియాకి ఒక పావు కప్పు రవ్వ అండి, సూజీ బొంబాయి రవ్వ అంటారు కదా. సో దీన్ని ఈ రెండు వేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అండ్ మరీ మాడిపోకుండా చూసుకోండి, రవ్వ కానీ సేమియా కానీ మాడిపోతే టేస్ట్ బాగుండదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి, మనకు మంచి గోల్డెన్ బ్రౌనిష్లోకి రావాలి. సో అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేస్తూ ఉండండి. అండ్ ఇలాంటి రెసిపీస్ నేను ఇందాక చెప్పినట్టుగా నా ఛానల్లో చాలా InstantRecipes ఉన్నాయండి. ఇప్పటివరకు చూడని వాళ్ళైతే నా వీడియోస్ చూసేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియో హైప్ కూడా చేయండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం మంచిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసాయి. సో ఇంకా మనం ఈ కలర్లోకి వచ్చేసాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లార్చుకోవాలండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను. కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి చూపిస్తానండి. సో ఇప్పుడైతే చల్లారిన తర్వాత నేను ఒక మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసేస్తున్నానండి. మనం ఫ్రై చేసిన సేమియా రవ్వ రెండు కలిపేసి మిక్సీ జార్లో వేసేస్తున్నాను. సో ఇప్పుడు మనం దీన్ని బ్లెండ్ చేయాలి. సో దీనికి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు వే వేసిన తర్వాత ఒక త్రీ ఫోర్త్ కప్పు పెరుగు యాడ్ చేస్తున్నానండి. త్రీ ఫోర్త్ కప్పు నేను చూపించిన మెజర్మెంట్స్ మీరు యాజ్ it is వేయండి. And one cup water. So ఇప్పుడు ఇవన్నీ మనం బాగా బ్లెండ్ చేయాలి. సో బ్లెండ్ చేసిన తర్వాత చూడండి, మనకి ఇలా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే మనకి ఆ సేమియా కానీ రవ్వ కానీ మంచిగా పేస్ట్ అవ్వాలి అంటే ఫస్ట్ నేను చూపించిన మెజర్మెంట్స్ యాజ్ it is చేయండి. నెక్స్ట్ ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసి ఇప్పుడు నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, బ్లెండ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి మంచిగా దోశ పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. సో ఇప్పుడు మనము ఇవ ఈ పిండి అంతా ఇంకొక గిన్నెలో వేసుకుంటున్నాను నేను. సో నేను చూపించింది చూపించినట్టుగా చే చెయ్యండి. ముందే వాటర్ యాడ్ చేసేస్తే కనుక మీకు సరిగ్గా రాదు పిండి. సో ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు సోడా, బేకింగ్ సోడా వేసి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ అంత వాటరు. సో సోడా మీదనే వేయండి, వేస్తే మనకు అది యాక్టివేట్ అవుతుంది. సో వేసిన తర్వాత ఇలా పిండి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం దీనికి కావాల్సిన చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. సో దీనికి నేను కొన్ని పల్లీలు చట్నీ చేస్తున్నానండి. కొన్ని పల్లీలు ఫ్రై చేయాలి. సో దీనికి ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఫ్రై చేసేస్తున్నానండి. సో ఇది షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసేస్తే, సో ఆ పచ్చిమిర్చి కొంచెం కాలుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి మీ చట్నీకి. సో ఇప్పుడు మనం ఈ పల్లీలు, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసేసుకొని మనం జార్లోకి వేసేసుకుందామండి. ఇందులోకి కొంచెం చింతపండు ఒక నాలుగైదు రెబ్బలండి వాష్ చేసి ఇందులో వేసేసి ఒక వన్ స్పూన్ ఉప్పు యాడ్ చేసి బ్లెండ్ చేశాను. బ్లెండ్ చేసేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో పోపు వేస్తున్నానండి చట్నీ కోసము. సో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అంతే అండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న చట్నీ మొత్తం ఇందులో వేసేయాలి. సో మనకి చట్నీ రెడీ అయిపోతుందండి ఇప్పుడు. సో ఇప్పుడు మనకి దోశ పిండి కలిపిన తర్వాతే చట్నీ చేసుకోండి. సో ఈ గ్యాప్లో మనకి పిండి కూడా కొంచెం ఒక five to ten minutes soak అవుతుంది కాబట్టి ఇలా ప్యాన్ ప్యాన్ వేడి చేసుకున్నాక వేడి చేసే ముందు ఒకసారి పిండి కలిపేసి దోశ వేయడం స్టార్ట్ చేయండి. సో మీరు దోశ కూడా ఈజీగానే వచ్చేస్తుందండి మీకు. ఇలా అతుక్కుపోవడం కానీ అలా స్టిక్ ఆన్ అయిపోవడం అలా ఏం ఉండదు. సో ఈజీగానే వచ్చేస్తుంది మీకు దోశ వేయడం కూడా. అండ్ మీరు గోధుమ పిండి దోశలు తెలిసే ఉంటుంది మీకు, ఆ రెసిపీ కూడా నా ఛానల్లో ఉందండి. తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు తప్పకుండా ఆ రెసిపీ కూడా చూడండి. అండ్ ఇలాంటి ఇన్స్టెంట్ ఇడ్లీలు, ఇన్స్టెంట్ దోశలు ఇలాంటి చాలా రెసిపీస్ ఉన్నాయండి నా ఛానల్లో. సో ఇది ఆల్మోస్ట్ ఇంకా మనకి టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇప్పుడు నేను మీకు మళ్ళీ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. సో ఇలా పిండి వేసిన తర్వాత ఫస్ట్ పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాతే అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది కింద, బట్ దోశ మాత్రం పిండి పిండి అలాగే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, మీకు అప్పుడే మంచిగా దోశ నీట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకు టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక సైడ్కి కూడా తిప్పి వేసుకోండి, ఎందుకంటే పైన కొంచెం మీకు ఏమైనా పిండి పిండిగా అనిపించినా, తడిగా పచ్చిదనంగా అనిపించినా టూ సైడ్స్ వేసుకొని ఫ్రై చేస్తే మంచిగా ఫ్రై అవుతుంది. సో ఇలా టూ సైడ్స్ ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా తీసేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇదండి ఈరోజు సేమియాతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే DosaRecipe విత్ చట్నీ కూడా చూపించాను కదండి నేను మీకు. సో మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుందనుకుంటున్నాను. సో నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ హైప్ కూడా చేయండి. Bye guys, see in the next video.